నమస్తే. ఈరోజు ఆంధ్రప్రభ దినపత్రికలో వచ్చినటువంటి ప్రధాన వార్త చూసినట్లయితే, హద్దు మీరుతున్న ఆగడాలు, పట్టణంలోని పలు కాలనీల్లో ఆకతాయిల అల్చల్, కాలనీల్లో బైక్ రైడ్లతో విన్యాసాలు, శృతిమించుతున్న వాహనాల శబ్దాలు, భయాందోళనలో ఆయా కాలనీల ప్రజలు. నిదానంగా వెళ్ళమని ఎవరైనా పెద్దలు చెబితే ఎదిరిస్తున్న ఆకతాయిలు, కాలనీల వైపు కన్నెత్తి చూడని పోలీసులు. పరిగి పట్టణంలోని ప్రధాన రోడ్లపైనే కాకుండా ఆయా కాలనీలో ఆకతాయిలు ఆగడాలు రోజు రోజుకు శృతిమించి పోతున్నాయి. పట్టణ కేంద్రంలోని పలు కాలనీలో రోడ్లపై కొందరు యువకులు ద్విచక్ర వాహనాలపై దూకుడు ప్రదర్శిస్తున్నారు. వాహనాలతో విన్యాసాలు చేస్తున్నారు. మితిమీరిన వేగంతో వెళ్తుండడం కాలనీ వాసులు భయాందోళనకు గురవుతున్నారు. కాలనీలలో చిన్నపిల్లలు ఇళ్ల బయటకు వస్తే ఎప్పుడు ఏం ప్రమాదం జరుగుతుందో అని భయపడుతున్నారు. కాలనీలో ఎవరైనా అక్కడ ఉన్న పెద్ద మనుషులు బాబు నిదానంగా వెళ్ళండి అని చెబితే మీకెందుకు మా ఇష్టం అంటూ ఎదిరిస్తున్నారు. వాహనాలపై విన్యాసాలు చేస్తూ కాలనీల్లో చక్కర్లు కొడుతున్నారు. వారిలో అందరూ మహిళలు ఉన్నారు. మహిళలు అతివేగంగా కాలనీ వాసులకు ప్రాణ సంకటంగా మారింది. పోలీసులు పూర్తి స్థాయిలో వీరిని అరికట్టడంలో విఫలమవుతున్నారనే విమర్శలు వినిపిస్తున్నాయి. ప్రధానంగా రోడ్లపైనే కాకుండా పోలీసులు కాలనీలో కూడా గస్తీలు పెంచాలని పలువురు కోరుతున్నారు. ముఖ్యంగా పట్టణంలోని housing board colony, teacher colony, Venkateswara కాలనీలో మైనర్లు ఎక్కువగా స్పీడ్తో వెళ్తూ ఎదురుగా వచ్చేవారు భయాందోళనకు గురి చేస్తున్నారు. పేటరెక్కిపోతున్న ఆకతాయిలు పట్టణంలోని ప్రధాన రహదారులే కాకుండా పట్టణంలోని పలు కాలనీలో ఆకతాయిలు అతివేగంతో వాహనాలు దూసుకెళ్తున్నారు. కాలనీ అయితే చిన్నపిల్లలు, వృద్ధులు, మహిళలు ఉన్నా లెక్క చేయకుండా వెళ్తున్నారు. అతివేగంగా వాహనాలు నడపడం వల్ల ఒక్కోసారి ప్రమాదాలకు కారణమవుతున్నారు. ప్రధాన రోడ్లపై అతివేగంగా వెళ్లడంతో ఇతర వాహనదారులు ఇబ్బందులు పడుతున్నారు. కొందరి ఆకతాయిలు వికృత చేష్టలు ఇతర వాహనదారులకు ప్రమాదంగా మారుతున్నాయి. రాత్రిపూట పలు కాలనీలో గుంపులుగా చేరి సిగరెట్ తాగుతూ వచ్చిపోయే వారి పట్ల అసభ్యకరంగా ప్రవర్తిస్తున్నారు. పోలీసులు ముఖ్యంగా కాలనీలో గస్తీలు పెంచాలని పలువురు కాలనీవాసులు కోరుతున్నారు. పెద్దగా వాహనాల శబ్దాలు. నగరంలో నిత్యం రద్దీగా ఉండే బస్టాండ్, బార్పేట్, గంజి రోడ్లో కొందరు యువకులు వాహనాలతో రోడ్లపై అతివేగంతో రావడంతో పాటుగా వింత హారన్లు, సైరన్లు తీసేసి కావాల్సిన పెద్ద పెద్ద శబ్దాలతో వాహనదారులు ఉలిక్కిపడేలా చేస్తున్నారు. దీంతో ఒక్కసారి ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. ఒక్కొక్క ద్విచక్ర వాహనంపై ముగ్గురు నలుగురు ప్రయాణాలు సాగిస్తున్నారు. అది కూడా వాహనంపై ఉండేది అందరూ కూడా మైనర్లే. మైనర్లకు వాహనాలు ఇవ్వద్దనే నిబంధన ఉన్న తల్లిదండ్రులు కూడా వారికి వాహనాలు ఇచ్చి బయటకు పంపిస్తున్నారు. ఇప్పటికైనా పోలీసులు మైనర్లు వాహనాలకు ఇస్తున్న తల్లిదండ్రులపై కూడా చర్యలు తీసుకోవాలని పలువురు కోరుతున్నారు.
పరిగిలో చాలా కాలనీల్లో కొందరు ఈ యువకుల చేష్టలు హద్దుమీరుతున్నాయి. ప్రధానంగా పోలీసులు ప్రతి గల్లీలో కూడా గస్తీ పెంచాలి. చాలా వరకు రాత్రుల్లో గుంపులు గుంపులుగా చేరి సిగరెట్ తాగుతూ రోడ్లపైన పాదచారులు ఇబ్బంది కలిగించే సంఘటనలు కూడా గతంలో బాగానే జరిగాయి. వీటిపైన పోలీసులు ప్రత్యేక శ్రద్ధ వహించి వారిపై చర్యలు తీసుకోవాలి. అలాగే మైనర్లకు వాహనాలు, టూ వీలర్ వాహనాలు ఇస్తున్నటువంటి వారి తల్లిదండ్రులకు కూడా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. ధన్యవాదాలు.